ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదాం రండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథాయ నమః. బిడ్డ ఆగు, నేను చెప్పేది శ్రద్ధగా విను. నీకు అక్కడ కనిపిస్తున్న నా చేయిని తాకు. తాకిన వెంటనే నువ్వు ఏది కోరుకుంటే అది నీ జీవితంలో మార్పును తీసుకొస్తుంది. నువ్వు శ్రద్ధగా విను తల్లి. నువ్వు ఎంత తక్కువగా మాట్లాడితే అంత విలువ, ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం, అలాగే ఎంత తక్కువగా ప్రేమిస్తే అంత మనశ్శాంతి, ఎంత హద్దుల్లో ఉంటే అంత మర్యాద తల్లి, ఎంత నిగ్రహంగా ఉంటే అంత అగ్రస్థానంలో ఉంటావు, ఎంత తక్కువగా ఆశిస్తే అంత ప్రశాంతంగా ఉంటావు తల్లి. నేను చెప్పింది అర్థమవుతుంది కదా? నలుగురిలో ఉన్నప్పుడు నాలుకని, అలాగే ఆవేశంలో ఉన్నప్పుడు ఆలోచనలని అదుపులో పెట్టుకోగలిగితే జీవితం ప్రశాంతంగా ఉంటుంది. బిడ్డ, బాధ అనేది మనిషిని మార్చేస్తుంది. కొందరిని మౌనంగా, మరికొందరిని కఠినంగా చేస్తుంది. బిడ్డ, నువ్వు ఆలోచనలో పడుతున్నావు. రెండు రోజులు బాధగా ఉంటుంది, నాలుగు రోజులు ఇబ్బందిగా ఉంటుంది, వారం తరువాత అలవాటైపోతుంది. జీవితం ఇలానే ఉంటుంది, తప్పదు అని తెలిసినప్పుడు తపస్సు చేసినా తప్పించుకోలేవు. ఇది ఇదే ప్రతి ఓటమి వెనుక ఉండే కథ. బిడ్డ, నేను చెప్పేది విను. భార్య ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలి, అలాగే భర్త ఎప్పుడూ కూడా నవ్విస్తూ ఉండాలి. అలా ఉంటే అప్పుడే నీ జీవితం హాయిగా సుఖంగా ఉంటుంది. సంకల్ప బలం ఉండాలే కానీ ఎప్పుడూ కూడా పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీ యొక్క ఎదుగుదలను ఎవ్వరు కూడా ఆపలేరు బిడ్డ. నువ్వు ఆలోచన విధానాన్ని మార్చు. నీకు కష్టాలు ఎందుకు వస్తున్నాయి? కష్టాలు వచ్చినప్పుడు ఎప్పుడు నువ్వు నాకే ఎందుకు ఇలా అవుతుంది అని కాలాన్ని నిందించకు ఎప్పుడూ కూడా. ఒక మాట గుర్తుంచుకో బిడ్డ, నీ తండ్రిగా నేను చెప్పే ఒక మాట విను. కాలం మంచి ఆటగాళ్ళకే పోటీ ఇస్తుంది, అంతేగాని చేతకాని చవటలకు కాదు. ఆడి చూడు, గెలుపు ఎంత గొప్పగా ఉంటుందో నీకే తెలుస్తూ ఉంది. గమ్యం లేకుండా ప్రయాణం చేయకు బిడ్డ. అలాగే గమ్యం చేరాక ప్రయాణాన్ని మర్చిపోకు. హద్దుల్లో బ్రతకటం తప్పు కాదు. లేని హద్దుని మన చుట్టూ మనమే నిర్మించుకొని దాన్ని దాటలేమేమో అన్న భ్రమలో బతకటం మాత్రం ముమ్మాటికి తప్పే అవుతుంది బిడ్డ. ఇతరుల కష్టాలను తీర్చే స్తోమత నీకు లేకున్నా ఇతరులకు ధైర్యం చెప్పే మనసు ఉంటే చాలు. కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నువ్వే భగవంతుడివి అవుతావు. అలాగే జీవితం, అలాగే కాలం, ఈ రెండూ కూడా ఎప్పుడూ ప్రపంచంలోని గొప్ప గురువులు. కాలాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అన్నది జీవితం నేర్పిస్తుంది. అలాగే జీవితం ఎంత విలువైనదో తెలుసా కాలం తెలియచేస్తుంది మనకి. బిడ్డ, నీ చుట్టూ ఉన్న మనుషులు అవసరం ఉన్నప్పుడే పలకరిస్తున్నారని బాధపడుతూ ఉంటున్నావు. ఎవరి గురించి నువ్వు బాధపడకు. వాళ్ళు చీకటిలో ఉన్నప్పుడు ఒక వెలుగులా నువ్వు గుర్తొస్తున్నావని ఆనందపడు, గర్వపడు. అలాగే ధైర్యం ఉంటే, అసలు ధైర్యం అంటే ఎవరో నీకు తోడున్నారని చెప్పటం కాదు బిడ్డ. ఎవ్వరూ లేకున్నా నాకు నేనే ఉన్నానని నీకు నువ్వు చెప్పుకోవడమే అసలైన ధైర్యం. వయసులో ఉన్నప్పుడు కష్టపడటానికి సిగ్గుపడితే ఎలా? వయసు దాటాక అందరి ముందు బ్రతకటానికి సిగ్గుపడాల్సి వస్తుంది. గుర్తుంచుకో బిడ్డ ఈ మాటని. ఎప్పుడూ కూడా నువ్వు సిగ్గుపడుతూ జీవితాన్ని కొనసాగించకూడదు.
అందానికి అభిమానులు ఎక్కువ, అధికారానికి అలాగే గులాంగిరి ఎక్కువ, పదవికి భజనలు ఎక్కువ, ధనానికి పొగడ్తలు ఎక్కువ, అలాగే నిజానికి శత్రువులు కూడా ఎక్కువే, నీతికి నిందలు ఎక్కువ, అలాగే మంచికి ఎప్పుడూ కూడా కష్టాలు ఎక్కువగానే ఉంటాయి. బిడ్డ, సముద్రం అనేది అందరికీ ఒక్కటే. ఇక్కడ సమస్య ఏంటంటే ఈత వచ్చిన వారికి ముత్యాలు దొరుకుతాయి, వల వేయడం వచ్చిన వారికి చేపలు దొరుకుతాయి. బిడ్డ, నిలబడి చూసేవారికి కాళ్ళు మాత్రమే తడుస్తాయి. జీవితం కూడా అంతే, అందరికీ ఒకేలా ఉండదు. మన ప్రయత్నం బలం ఎంత ఉంటే జీవితంలో అంత దక్కుతుంది. అర్థమైంది అనుకుంటా కదా బిడ్డ. బిడ్డ, అందరి జీవితాలు ఒకేలా ఉండవు. బంధం అనేది ఎప్పటికీ కూడా భరించలేనంత భారమైనది కాదు, అలాగే విడిపోయేంత విలువ లేనిది కూడా కాదు. భరిస్తే బలం అవుతుంది, అలాగే అర్థం చేసుకోగలిగితే దాని యొక్క విలువ మెరుగుపడుతుంది, అలాగే పెరుగుతుంది. గుర్తుంచుకో బిడ్డ మరొక్క మాట, నది యొక్క లోతు నీ నీకు సంబంధం ఉండదు. ఈత చేతనైతే చాలు ఒడ్డుకు చేరుకోగలుగుతావు. అలాగే నీ యొక్క లక్ష్యం ఎంత పెద్దదైనా కావచ్చు, కానీ నిరంతరం సాధన చేస్తే తప్పకుండా నువ్వు గెలిచి తీరుతావు. తల్లి, భర్తకు భార్య సగం అవుతుందేమో కానీ భార్యకు మాత్రం భర్త సర్వస్వం. భర్తకు ఎన్నో సంతోషాలు ఉంటాయి, కానీ భార్యకు మాత్రం అన్ని సంతోషాలు భర్తే. గుర్తుంచుకో బిడ్డ. ఇక మన తెలివితేటలను ఎప్పుడూ కూడా మన యొక్క బ్రతుకును బాగు చేసుకోవటానికే వాడాలే తప్ప ఇతరుల బ్రతుకులను నాశనం చేయటానికి ఉపయోగించకూడదు. అలాగే లక్షలు ఉన్న వాళ్ళ కోసం కాదు, లక్షణాలు ఉన్నవాళ్ళు వెంటపడండి. లక్షలు పోతే సంపాదించుకోవచ్చు, కానీ లక్షణాలు ఉన్న వాళ్ళను కోల్పోతే తిరిగి సంపాదించుకోవటం చాలా కష్టం తల్లి. జీవితంలో అనుకోకుండా పరిచయమైన వాళ్ళతో విడదీయలేని బంధం ఏర్పడుతుంది. అప్పుడు ఆ బంధం ఎలా ఉంటుంది అని అంటే, కలిసి ఉండటానికి వీలు కాదు, అలాగే విడిపోవటానికి మనసు రాదు. అలాంటప్పుడు నువ్వు ఖచ్చితంగా నీ మనసుకు ఏదనిపిస్తే అదే చేయు. చివరి వరకు పోరాడగలను అనే నమ్మకం ఉంటే ఎలాంటి పరిస్థితులనైనా సాధ్యం విజయాన్ని సాధించగ సాధించవచ్చు. అలాగే ఈ సృష్టిలో చివరి వరకు తోడుగా ఉండేదే కేవలం భార్యాభర్తల బంధమే. ఎవరి కోసమో ఎవరి వల్లనో నీ మీ తోడును దూరం చేసుకోకండి. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే ఇన్ని జంజాటాలు ఎందుకు వస్తాయి అసలు? జీవితంలో ఈ ఉరుకులు పరుగులు పరుగులు ఎందుకు? ప్రతిదీ కూడా మనం ప్రయత్నించి సాధించుకోవాల్సిందే. కట్టుకునే బట్ట నుంచి కాలే కట్టి వరకు తల్లి అన్నీ కూడా సాధించుకోవాల్సిందే బిడ్డ. బాగా బ్రతికితే మరణించాక నీ శవాన్ని మోసే ఆ నలుగురిని కూడా సాధించుకోగలవు. గొప్పగా బ్రతికితే నలుగురిలో గౌరవాన్ని సాధించుకోగలవు. నలుగురికి దానం చేయగలిగితే మంచి కర్మలు సాధించగలవు. అలాగే బిడ్డ, నీకు నచ్చిన పని కోసం నడి రాత్రిలో కూడా సాధన చేస్తే ఎప్పటికైనా నువ్వు అనుకున్నది తప్పకుండా సాధించి తీరుతావు. సాధన మొదలుపెట్టు, అదే నీకు అన్నీ సాధించి పెడుతుంది. నిన్ను నువ్వు నిరూపించుకోవటానికి ఉన్న ఒకే ఒక మార్గం నీ ఎదుగుదల బిడ్డ. అది లేకుండా నువ్వు ఎంత గొంతు చించుకున్నా సరే ఇక్కడ ఎవరు కూడా పట్టించుకోరు. నువ్వు విసిరే సవాళ్ళు నీ యొక్క గొప్పని చాటి చెబుతాయి అనుకోవటం నీ అమాయకత్వమే. నీ నిశ్శబ్దమే నీ విలువను పెంచుతుంది. నీ మీద ఉన్న అంచనాలను రెట్టింపు చేస్తుంది. అలాగే గొంతు చించుకున్నంత మాత్రాన గౌరవం అనేది దక్కదు. అలాగే నీ హోదా పెరగదు. ఎదగాలి అంటే ఎప్పుడూ కూడా నిన్ను అప్పటి వరకు చూసిన వారు ఆశ్చర్యపడేలా ఎదగాలి. అప్పుడు ఆ సమయంలో పుడుతుంది నీలో అసలైన శబ్దం. అదే నీ యొక్క విజయ నినాదనం. గుర్తుంచుకో బిడ్డ, నువ్వెప్పుడు మౌనంగానే ఉండు. ఏది ఏమైతేనే ముందడుగు మాత్రం తప్పదు కదా. అందుకే ఎక్కువగా ఆలోచించకు, ఆచరణను అలవాటు చేసుకో. కాలంతో పాటు ప్రయాణించటం నేర్చుకో బిడ్డ. నిరంతరం నరాలు తెగే ఉత్కంఠ జీవితం ఇది. నిశితంగా గమనించటం మొదలు పెడితే ప్రతి చిన్న విషయం కూడా మనల్ని భూతమై భయపెడుతూ ఉంటుంది. వచ్చే మంచైనా అలాగే చెడైనా రాక మాత్రం మానదు. మరెందుకని ఎందుకని నిరాశ పడుతున్నావు? రాబోయే రోజు రమ వేగంగా మనల్ని తప్పకుండా తాకుతుంది. ఇక్కడ మంచైనా చెడైనా ఏదైనా మిన్నాగా మారక మానదు. ఇప్పుడున్న ప్రతి గడియ కూడా మనల్ని వదిలి వెళ్ళిపోతుంది, గతంగా మారిపోతుంది. ప్రతీకారాలకి ఏ ఖర్చు లేకుండా ఏ ఖర్చు పెట్టనక్కర్లేదు, కానీ దానివల్ల కోల్పోయే ప్రతీదీ కూడా వెలకట్టలేనదని గమనించు. ఒకరి అంతం అలా ఒకరి అంతం అలాగే నాశనం ఎప్పుడూ కూడా నీ యొక్క జీవిత లక్ష్యం కాకూడదు. ఎందుకు అంటే అది దేనికి పనికిరానిది, ఒక వృధా ప్రయాస. కక్షతో నువ్వు సాధించేది సాధించగలిగినది నిద్రలేని రాత్రులని మాత్రమే. అసూయతో నువ్వు సంపాదించుకునేది శూన్యం మాత్రమే. నీ యొక్క సమయం మొత్తం వీటితోనే గడిచిపోతూ ఉంటే నీ జీవితంలో చివరి మజిలీ చేరేసరికి శూన్యం తప్ప సాధించేది ఏదీ ఉండదు. చావు అనేది దేనికి కూడా పరిష్కారం అనేది కాదు. చావు అనేది దేనికి కూడా పరిష్కారం కాదు. ఏదైనా సరే బ్రతికి సాధించాలి, అంతేకాని మనల్ని బరువు అనుకున్నవారు నోటి మీద వేలు వేసుకునేలాగా బ్రతికి చూపించాలి వాళ్ళకి. నువ్వు పోతే జీవితాంతం ఇక్కడ ఎవరూ కూడా గుర్తుపెట్టుకొని ఉండరు. ప్రతి ఒక్కరిది కూడా ఉరుకులు పరుగుల జీవితమే ఇది. నీకోసం కేవలం రెండు కన్నీటి బొట్లు మాత్రమే కార్చగలరు. అలాగే కాలే నీ కట్టెలను చూడగలరు. అంతే. తెల్లవారితే మళ్ళీ అంతా మామూలే. ఎవరికి ఉండవు ఇబ్బందులు, ఎవరికీ లేవు తలపోట్లు. బ్రతకాలి. బరువైన బాధలున్నా, ఎన్ని పరీక్షలు ఎదురవుతున్నా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడూ అలాగే ధైర్యంగా ఉండండి. ఇక నాతో పాటు మీరు కూడా నన్ను ధ్యానంతో నన్ను ధ్యానిస్తూ నా నామస్మరణ చేస్తూ సాయి నామస్మరణ చేస్తూ ఎప్పుడూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండండి. ఓం సాయిరామ్. ఈరోజు సాయి వాక్కు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.